కరీంనగర్ జిల్లాలోని ఘర్షకుర్తి గ్రామంలో గల సరస్వతి హైస్కూల్లో సిపిఆర్పై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. హార్ట్అటాక్ లేదా ఇతర అత్యవసర పరిస్థితుల్లో ప్రాణాలు ఎలా రక్షించవచ్చో తెలియజేయడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. ప్రిన్సిపల్ మిట్టపల్లి రాజశేఖర్ అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో ముఖ్య వక్తగా డాక్టర్ గడ్డం సుమ పాల్గొన్నారు. డాక్టర్ సుమ విద్యార్థులకు సిపిఆర్ యొక్క ప్రాముఖ్యత, దాన్ని ఏ పరిస్థితుల్లో ఉపయోగించాలి, తక్షణ సహాయం ఎలా అందించాలో ప్రాక్టికల్గా చూపించారు. సదస్సులో సూపరింటెండెంట్ రవీందర్ మాట్లాడుతూ చిన్నపాటి జ్ఞానం కూడా ఒక ప్రాణాన్ని కాపాడగలదు. ప్రతి విద్యార్థి, ఉపాధ్యాయుడు సిపిఆర్ పద్ధతిని నేర్చుకోవాలని అన్నారు. ప్రిన్సిపల్ మిట్టపల్లి రాజశేఖర్ మాట్లాడుతూ స్కూలు స్థాయిలోనే పిల్లల్లో ఆరోగ్య అవగాహన పెంపొందితే భవిష్యత్తులో ఆరోగ్య సవాళ్లు తక్కువవుతాయని పేర్కొన్నారు.
కరెక్ట్గా కొట్టాలి. వాళ్ళు రెస్పాన్స్ ఇస్తలేరు అంటే మనం సిపిఆర్ అనేది స్టార్ట్ చేయాలి. ఈ సిపిఆర్ అనేది ఎట్లా ఉంటుందంటే మనం ఒక వన్ మినిట్కి వన్ మినిట్కి ఎన్ని సెకండ్స్? సిక్స్టీ సెకండ్స్ కదా. మనకు వన్ ట్వంటీ టైమ్స్ మనము మన బీటింగ్ అనేది చేయాలి. ఫస్ట్ మనకు ఒక మీ పర్సన్ అంటే ఇండివిజువల్గా మీకు రైట్ హ్యాండ్ యూజ్ ఎక్కువ చేస్తారా లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేస్తారా చూసుకొని, రైట్ హ్యాండ్ మ్యాక్సిమం అందరికి ఉంటుంది కాబట్టి ఈ స్టెర్నమ్ ఏరియాలో, స్టెర్నమ్ అంటే ఇక్కడ మధ్యలో ఒక బోన్ ఉంటుంది, ఈ స్టెర్నమ్ ఏరియాలో ఇట్లా పెట్టాలి. దాని మీద సపోర్టింగ్గా ఇంకో హ్యాండ్ పెట్టాలి. అట్లా మినిట్కి ఒక వన్ ట్వంటీ టైమ్స్ ఇట్లా ప్రెజర్ చేస్తూ ఉండాలి. లోపల నుంచి ఇక్కడ వరకు ప్రెజర్ కంటిన్యూగా చేస్తూ ఉండాలి. ఒక థర్టీ బీట్స్ తర్వాత థర్టీ బీట్స్ తర్వాత మనకు నోట్ నుంచి కూడా గాలి ఇస్తూ ఉండాలి. నోట్ నుంచి గాలి ఇవ్వాలి. థర్టీ బీట్స్కి ఒకసారి, థర్టీ బీట్స్కి ఒకసారి ఇట్లా నోట్ నుంచి మనం గాలి ఇస్తూ ఉండాలి. థర్టీ థర్టీ బీట్స్ కొట్టాలి, నోట్ నుంచి గాలి ఇవ్వాలి. థర్టీ బీట్స్ కొట్టాలి, నోట్ నుంచి గాలి ఇవ్వాలి. అయితే ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందే మనం ఏం చేయాలంటే పక్క వాళ్ళకు చెప్పాలి, వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేయమని చెప్పాలి. ఎందుకంటే ఇంత లోపల వన్ నాట్ ఎయిట్ వస్తుంది. మనం వన్ నాట్ ఎయిట్ వచ్చే వరకు కంటిన్యూ.
అయినప్పుడు వాళ్ళ పల్స్ చెక్ చేయాలి. వాళ్ళ పల్స్ పడిపోతే వాళ్ళ పల్స్ పడిపోతే సిపిఆర్ చేయాలి. వన్ మినిట్కి వన్ ట్వంటీ టైమ్స్ చేయాలి.
సిపిఆర్ అంటే సిపిఆర్ అంటే ఫుల్ ఫామ్ సిపిఆర్ అంటే కార్డియో పల్మనరీ రిససిటేషన్.
సిపిఆర్ అంటే cardio pulmonary resuscitation. C P R one మినిట్కి one twenty times చేయాలి. ఎవ్ ఎవ్రీ థర్టీ సెకండ్స్కి ఒకసారి నోటి నుండి గాలి ఇవ్వాలి. CPR స్టార్ట్ చేసే ముందు వన్ నాట్ ఎయిట్కి కాల్ చేయాలి.
కంటిన్యూగా వన్ ట్వంటీ టైమ్స్ చేయాలి. వన్ ట్వంటీ టైమ్స్ చేసుకుంటూ థర్టీ మినిట్స్ తర్వాత ఒకసారి మౌత్ బ్రీతింగ్ అనేది ఇవ్వాలి. అట్లా మనకు ప్రెస్ చేయాలి. జస్ట్ మూమెంట్ అనేది ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా మనం ప్రెస్ చేయాలి, లోపలికి వెళ్ళాలి చెస్ట్ అనేది. ఓకే.